హాయ్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు కొబ్బరి chutney, kobbari pachadi లేదా ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇంత ఈజీ రెసిపీ ఎందుకని కాకుండా ఒక్కసారి ఈ స్టెప్స్ ఫాలో అవుతూ చేయండి. chutney చాలా స్మూత్గా టేస్టీగా వస్తుంది. ఈ ఇంగ్రీడియంట్స్ తప్పకుండా యాడ్ చేయండి. ఈ chutney ఎలా చేయాలి అంటే, ముందుగా ఒక కడాయిలో కొంచెం ఆయిల్ హీట్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోండి. జీలకర్ర కొంచెం వేగిందనగా ఒక 4 టేబుల్ స్పూన్స్ పల్లీలు యాడ్ చేసుకోండి. ఇక్కడ ఈజీగా ఉండడానికని చెప్పి 4 టేబుల్ స్పూన్స్ అనేది చూపిస్తున్నాను. మీరు కావాలంటే మీకు టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పల్లీలు కొంచెం వేగిన తర్వాత ఒక మీడియం సైజ్ కొబ్బరికాయని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. ఈ కొబ్బరికాయ అనేది బాగా ముదిరింది అస్సలు తీసుకోవద్దు, అనని లేతగా ఉన్నది కూడా తీసుకోవద్దు. కొంచెం ముదరలేనిది తీసుకుంటే chutney చాలా బాగుంటుంది, కొంచెం స్మూత్గా కూడా వస్తుంది. బాగా ముదిరిన కొబ్బరికాయతో chutney చేసినా కూడా దాంట్లో కొంచెం ఆయిల్ స్మెల్, జిడ్డు వాసనలాగా వస్తుందన్నమాట. అందుకే అట్టి లేతది కూడా తీసుకోకుండా ఇలా ఒక మంచి కొబ్బరికాయని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. కొబ్బరికాయ ముక్కలు బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు అసలు ఫ్రై చేసుకోవద్దు. కొంచెం వేగిన తర్వాత 2 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, అలాగే కొద్దిగా కొత్తిమీర, కంపల్సరీ కొత్తిమీర యాడ్ చేసుకోండి. పిల్లలు కరివేపాకు చాలా హెల్దీ అని చెప్పినా కూడా వేరేస్తూ ఉంటారు కర్రీస్లో. అలాంటి టైంలో ఇక్కడ కొంచెం కరివేపాకు ఎక్కువ యాడ్ చేసుకున్నారనుకోండి, chutney కూడా చాలా బాగుంటుంది. మనం వేసిన పదార్థాలన్నీ కూడా ఎక్కువ వేగకుండా చూసుకోండి. ఇప్పుడు ఇవి కొంచెం వేగిన తర్వాత 3 టేబుల్ స్పూన్స్ పుట్నాల పప్పు యాడ్ చేసుకోండి. పుట్నాల పప్పు ఎక్కువ మాడకూడదు, ఎక్కువ వేగకూడదు కనుక లాస్ట్లో యాడ్ చేసుకుంటారు. పుట్నాల పప్పు కూడా కొంచెం వేగిందనగా తగినంత సాల్ట్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ నేను కల్లుప్పు తీసుకున్నాను, మీరు నార్మల్ సాల్ట్ అయినా తీసుకోవచ్చు. అంతే. ఇప్పుడు బాగా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత బాగా చల్లార్చుకొని దీన్ని స్మూత్గా గ్రైండ్ చేసుకోండి. అంతే. ఇలాంటి సాఫ్ట్ ఇడ్లీ అండ్ సాంబార్ కాంబినేషన్లో కొబ్బరి chutney అదిరిపోతుంది. రెసిపీ కనుక నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Until next video, take care and bye.